Good morning friends. పసుపు టీ నిత్యము త్రాగటం వల్ల మన శరీరానికి అనేక లాభాలు పొందవచ్చని వైద్య నిపుణులు అభిప్రాయపడుతున్నారు. పసుపులో సహజ సిద్ధమైన యాంటీబయాటిక్ గుణాలు ఉంటాయి కాబట్టి ఈ టీ త్రాగడం శరీరానికి ఎంతో ఆరోగ్యకరమని పలువురు చెబుతున్నారు. పసుపు టీ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం.
పసుపు టీని ఎలా తయారు చేసుకుందామో తెలుసుకుందాం. తయారీ విధానం. దీనికి కావాల్సిన వస్తువులు పచ్చి పసుపు, మిరియాలు, ఒక గ్లాస్ వాటర్. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నెలో ఒక గ్లాస్ వాటర్ను పోసి మరిగించుకొని ఈ పసుపు మిరియాలను దంచుకున్న మిశ్రమాన్ని ఈ వేడి నీటిలో వేసి మరిగించుకోవాలి. ఇవి బాగా మరిగిన తర్వాత ఈ వాటర్ని ఒక కప్పులో వడపోసుకోవాలి. పసుపు టీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని కప్పులో ఒక కప్పులోకి స్ట్రెయిన్ చేసుకోవాలి స్ట్రెయినర్ సహాయంతో. రోజు ఈ పసుపు టీని తీసుకోవటం వల్ల ఎన్నో ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఉన్నాయి. శరీరంలోని విష పదార్థాలను తొలగిస్తుంది, క్యాన్సర్ కణాలను నాశనం చేస్తుంది. రోజైతే మీరు తాగండి, చాలా బాగుంటుంది.